ఆడపిల్లలు బలంగా, ఆరోగ్యంగా ఉన్నప్పుడే తమను తాము రక్షించుకోగలుగుతారని రాష్ట్ర అటవీ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో బాలికలకు కరాటేలో శిక్షణ కార్యక్రమాన్ని పోర్ట్ వరంగల్లోని ప్రభుత్వ పాఠశాలలో మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థినులను ఉద్దేశించి మంత్రి సురేఖ మాట్లాడుతూ బాలికలకు ఆత్మరక్షణ కోసం కరాటే నేర్పించాలనే ఆలోచనతోనే రాణి లక్ష్మీబాయి ఆత్మరక్షణ ప్రవేశం కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. కస్తూర్బా గాంధీ పాఠశాలల్లో, ప్రభుత్వ పాఠశాలల్లో బాలికలకు కరాటే నేర్పించడం జరుగుతుందన్నారు. కరాటే శిక్షణ ద్వారా తమను తాము రక్షించుకోవడంతో పాటు పక్కవారిని కూడా రక్షించే అవకాశం కలుగుతుందన్నారు మంత్రి.
ఆత్మరక్ష ప్రవీక్షణ అనేటువంటి కార్యక్రమాన్ని మరి బాలికల కోసమని రాణి లక్ష్మీబాయి ఆత్మరక్ష ప్రవీక్షణ అనేటువంటి కార్యక్రమాన్ని మరి మార్షల్ ఆర్ట్స్ అంటే కరాటే లాంటి కొన్ని మార్షల్ ఆర్ట్స్ ను అమ్మాయిలకు నేర్పించడం ద్వారా వాళ్ళు ఏ విధంగా వాళ్ళను వాళ్ళు రక్షించుకోవాలి, ఏ విధంగా ఆత్మ స్థైర్యంతో ధైర్యంతో ఉండాలి, మరి వాళ్ళకే కాకుండా వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళకు కూడా రక్షణ కల్పించడము, దాని ద్వారా వాళ్ళ కాన్సన్ట్రేషన్ కానీ కాంపిటీషన్ మెథడ్ మెంటాలిటీ కానీ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది.
కింది పెట్టన్నా, లెవెల్ పెట్టు. మైక్ లెవెల్, మైక్ లెవెల్ పెట్టన్నా.
శరీర దారుఢ్యం కూడా పెరుగుతుంది. మళ్ళీ ఒక మంచి తెలివితేటలు, ఆ నమ్మకము వాళ్ళ మీద వాళ్ళకు వస్తుంది. దీనివల్ల ఆడపిల్లలు వాళ్ళ ఆత్మరక్షణ చేసుకోవడానికి చాలా ఉపయోగపడేటువంటి.